నేను ఝాన్సీని. ఈ tomato మొక్కలన్నీ కూడా నేను గింజలు వేసి పెట్టిన ఏం కాదండి. ఇంట్లో వంట చేస్తున్నప్పుడు నాకు పాడైపోయిన tomato ఉంటే ఆ tomato నేను grow బ్యాగ్లో వేసాను. దాని నుంచి వచ్చిన మొక్కలన్నీ కూడా నేను అన్ని grow బ్యాగుల్లో పెట్టుకున్నాను. మీరు కూడా ఏదన్నా వంట చేస్తున్నప్పుడు పాడైపోయిన tomato అట్లా విసిరేయకండి. ఎక్కడ మీ ఇంట్లో ఏది ఖాళీగా ఉంటే అది పెట్టుకోండి. నేనంటే grow బ్యాగుల్లో పెట్టాను, మీరు దేనిలో పెట్టుకున్నా పర్వాలేదు. దీని బలానికి ఏమేయాలంటారా? మీరు బియ్యం కడిగిన నీళ్ళల్లో మీరు వాడే కూరగాయల మొక్కలు లేదా పళ్ళ మొక్కలు అవన్నీ ఉంటాయి కదా, వేస్ట్ అంతా ఉంటుంది కదా, అది త్రీ డేస్ నానబెట్టేసి మీకు ఇంకా కొంచెం అనుకువగా ఉంటే కొంచెం చిన్న బెల్లం ముక్క వేయండి. బెల్లం ముక్క పొటాషియం వెయ్యండి. అది అంటే ఇప్పుడు అవసరం లేదు, తర్వాత తర్వాత. ఇప్పటి వరకు మీరు మొక్కలకి మీరు నానబెట్టిన కూరగాయ మొక్కలే ఆ వాటర్ పోసేయండి చాలు. నెక్స్ట్ బాగా grow అవుతున్నప్పుడు మాత్రం మీరు దానిలో కొంచెం బెల్లం ముక్క వేసేస్తే ఇంకా మంచి బలం వస్తుంది. ఇంకా మీకు బాగా ఈ పళ్ళు ఈ కాయలు వచ్చే పూలు వచ్చే టైంలో ఉంటాయి చూడండి, దీనికి బాగా పొటాషియం కావాలి కాబట్టి మీ ఇంట్లో కొంచెం ఆవాలు ఉంటాయి కదండి, ఒక రోజు నానబెట్టేసి అవి గ్రైండ్ చేసి ఆ వాటర్ మూడు రోజులు అయిన తర్వాత దీనిలో పోసేయండి. మీకు మంచి మంచి కాయలు ఈ మన ఇంట్లోనే organic గా పెంచుకొని, వాళ్ళు బజార్లో వేసే ఆ పెస్టిసైడ్స్ అన్నీ మనకు కాకుండా మన ఇంట్లోనే పెంచుకుంటే మనకి ఏ పెస్టిసైడ్స్ లేకుండా హ్యాపీగా మన organic గా తినచ్చండి. దీనికి నేను కష్టపడింది ఏం లేదు. ఆ పాడేసి టమోటాని అక్కడ అక్కడ పడేయకుండా ఇదిగో ఒక grow బ్యాగ్లో వేసుకొని దాని నుంచి తీసుకొని ఇట్లా డిస్ట్రిబ్యూట్ చేసుకున్నాను. ఇంకా ఎక్కువ grow బ్యాగుల్లో కూడా పెట్టుకోవచ్చు, నా దగ్గర ఇంకా కన్వీనియంట్ లేదు, ఎంతవరకు వస్తే అంతవరకు ఉంటాయి అని ఇక్కడి నుంచి సర్దేసుకున్నాను చూడండి. ఇక్కడి నుంచి సర్దుకుంటే వెళ్ళిపోయాను. అప్పుడే నాకు పూత కూడా స్టార్ట్ అయింది. ఇప్పుడు ఏం చేస్తాను నేను, కొంచెం ఆవు పిండి నీళ్ళలో నానేసి అవి పోస్తాను, బాగా బలంగా ఉంటుంది అనేసి. మంచి మంచి కాయలు వస్తాయండి. ఇంకా ఏ స్ప్రే కొట్టుకోకుండా దీనికి కొంచెం పురుగు పడుతుంది. ఆ పురుగు పట్టిన దానికి మీరు మీ ఇంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదండి, అది నీళ్ళలో నానబెట్టేసి రెండు రోజులు ఆగిన తర్వాత ఆ మొక్కల మీద చల్లుకోండి. లేదా మిగిలిపోయిన పెరుగు ఉంటుంది కదా, శుభ్రంగా మూడు రోజులు నాలుగు రోజులు బాగా పులయపెట్టి దానిలో ఇంత ఇంగువ కొంచెం పసుపు వేసేసి బాగా నీళ్లు కలిపేసి ఆ నీళ్లు మొక్కల మీద చల్లుకున్నా కూడా మీకు పోతుందండి. ఈ ఆకు ఈ వీటికి పెస్ట్ బాగా పట్టింది, అంతవరకు చెప్తాను. తెల్లగా పురుగు పట్టింది మనకు మందార మొక్కలకు. నా మొక్కలకి లేదులేండి, అంటే నేను కొంచెం కింద పెట్టుకున్న కారణంగా అదే నేను ఒకటి రెండు కనిపిస్తే నేను చేతితోనే తీసేసుకున్నాను. మొక్కలకు ఉన్నాయి, రాకుండా ఏముండవు, కాకపోతే జాగ్రత్త పడాలంటే. వచ్చిన తర్వాత తీసేయటం కష్టం కదండి, అందుకనే రాకముందే కొంచెం పైనుంచి కింద షిఫ్ట్ చేసుకున్న కారణం కూడా ఇదే. మొక్కలకి ఇలాంటి పురుగు. ఇదిగోండి ఆకుముడత అంటే ఇట్లా ఉంటుంది. నేను కొంచెం ఈ మొక్కకి పోయలేదు, పుల్లడి మజ్జిగ పోసేయండి చాలు. అంటే ఇప్పుడే స్టార్ట్ అయింది, నేను ఇంకా వాడలేదు. నీమాయిలు ఉంటే నీమాయిలు, పుల్లటి మజ్జిగ, లేదా అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా గ్రైండ్ చేసింది నీళ్ళల్లో నానబెట్టుకొని అది చల్లినా పోతుంది. లేదా చేతితో శుభ్రంగా క్లీన్ చేసేసుకొని ఈ మీరా షీకాకాయ కుంగుడు ఉంటుంది కదండి, అది వాటర్లో డైల్యూట్ స్ప్రే చేసుకున్నా పోతుంది. మనం ఎంత చేసుకుంటే అంత ఉంటుందండి. కానీ organic గా పెంచుకోండి, హెల్త్ని కాపాడుకోండి. పెస్టిసైడ్స్ వేసిన కూరగాయలు ఏమీ తినడానికి ముందుకు రాకండి. మనకు సాధ్యమైనంత వరకులో మన హెల్త్ని మనమే కాపాడుకుందాం. ఉంటానండి, బాయ్.